Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
తప్పులు చేసినప్పుడు గురువులు వెంటనే శిక్ష వేసేస్తే లాభం. చాలామంది చేసేవవే. పక్కవాడి మీద నేరాలు చెప్పడం అనేది మెల్లిగా మొదలెడతారు. అలా నేరాలు ఒకసారి వింటారు, అది ఆనందం కలుగుతుంది, ఇక్కడి నుంచి అలవాటు అయిపోతున్నది. దాంతో ఏమవుతుంది, పద్దెనిమిది పురాణాలు వినడం వల్ల, పద్దెనిమిది పురాణాలు రాయడం వల్ల వచ్చిన పుణ్యం కంటే ఇతరుల మీద చెడు చెప్పడం వల్ల, నేరం చెప్పడం వల్ల వచ్చేటటువంటి పాపం ఎక్కువైపోతుంది. ఈ పురాణములు వాడిని కాపాడలేవు అప్పుడు, ఎందుకని అపరాధం పెరిగిపోతుంది కనుక. వడ్డీ ఎక్కువైపోయినప్పుడు అసలు కంటే వడ్డీ ఎక్కువైపోయి ముప్పు తెచ్చిపెట్టట్లా చాలా చోట్ల. వడ్డీకి తెచ్చేవండి ఓ లక్ష రూపాయలు, లక్ష కాదు పది లక్షలు అప్పు తీరుస్తున్నా ఈ వడ్డీ అలా పెరిగిపోవడం వల్ల అసలు తీరట్లేదు. మా గంగరాజు అలాగే అయిపోయాడు. బోడి లారీ ఓటుకొని దాని మీద అప్పేమో రెండు లక్షలు, అది ఇరవై లక్షలు అప్పు తీర్చడం. ఎప్పుడు అంతే, ఎప్పుడు అప్పు అంటాడు. ఏమవుతుందంటే ఇదే కారణం, అప్పు ముప్పు. పాపములనేవి అప్పులు పెరిగినట్టు పెరిగిపోతాయి. చక్రవడ్డీకి అప్పు తెచ్చినవాడు ఎంత ప్రమాదం పొందుతాడో పాపములు చేసేవాడు అలాంటి వాడు అవుతాడు. అందుకే మొక్కగా ఉండగా తుంచాలి. బాధపడినా సరే ఉన్నదన్నట్టుగా చెప్పవలసిన బాధ్యత నాకున్నది. ఇవాళ మీకు తాత్కాలికంగా నేను చెప్పిన మాట హృదయానికి బాధ కలిగించవచ్చు, నా గురించే చెప్పారని మీకు ఏడుపు రావచ్చు. కానీ ఇవాళ నేను చెప్పకపోతే ఈ ఇతరుల మీద చెడ్డ చెప్పడం, నేరాలు చెప్పడం, నేరాలు వినడం, ఇతరులలో ఉన్న లోపాలించడం అనే ఒక పాపం అంతకంతకీ పెంచుకుంటే చివరికి ఎందుకు పనికి రాకుండా పిపీలికాది దరిద్రపు జన్మలు, నీచ జన్మలు ఎత్తుతారు. అప్పుడు ప్రాయశ్చిత్తం ఎవరు చేయగలుగుతారు? కాబట్టి ఎప్పటికప్పుడు పాప ప్రాయశ్చిత్తం అవ్వాలి. అందుకని పూర్వకాలంలో కఠోరంగా శిక్షలు వేసేవారు. అందుకని ఇప్పుడు భైరవుడు భయపడ్డాడు. ఎందుకని? ఆ జనక మహారాజు ఇక్ష్వాకుడు ఒకే కాలం వాడు. జనకుడు చాలా ప్రాచీనుడు కదటండి, వైవస్వత మనువు కాలంలో పుట్టినవాడు ఆయన. వైవస్వత మనువు జనకుడు ఒకసారే పుట్టారు, విదేహుడు. అమ్మ బాబో, శంఖ లిఖితులకి చేతులు నరికాడైనా ఏది చిన్న తప్పుకి, మామిడి పళ్ళకే. ఇక్ష్వాకు మహారాజు అంతకంటే కఠినుడు. ఇప్పుడు గురుహత్య చేశాననే విషయం తెలిస్తే ఎటువంటి శిక్ష వేస్తాడో అమ్మో అని వణికిపోయాడు. వెంటనే ఏం చేశాడు, ఇప్పుడే వస్తున్నాను రా, ఆగు, శవాన్ని పట్టుకెడతాను, నాకు మాత్రం భయమే, లోపలికి వెళ్ళొచ్చి నడు అన్నట్ట. మరి శవాన్ని ఎలా మోద్దాం, శవాన్ని నువ్వు పాడి మీద పెడదాం, నువ్వు ముందు ఉండిపోయి వెనక నుంచి నేను వస్తానన్నాడు ఈ భైరవుడు. వాడు అలాగే అన్నట్ట. ఆ వెనక నుంచి ఈయన మోయడానికి వచ్చినట్టుగా వచ్చి ఈ రాయి పెట్టి వాడిని ఎత్తి మీద కూడా వాడు కొట్టాడు. వాడు పాపాత్ముడు గురువు గారిని చంపిన వాడికి సాటి శిష్యుడిని చంపడం లెక్క, దెబ్బకి వాడి తల పగిలింది. అమ్మయ్య, ఇక నాకు ఏ పేడా లేదు, ఇంకా సాక్ష్యం ఏది ఇక్కడ? రాజుగారి దగ్గరికి ఎవరు తీసుకెడతారనుకున్నట్ట. గురువు గారి శరీరాన్ని, ఈ శిష్యుడి శరీరాన్ని తీసుకెళ్ళి ఆ అడవిలోనే గొయ్యి తవ్వి పాతి పెట్టేశాడు. మళ్ళీ తగలబెడితే అటుగా ఈ మధ్యన కట్లు కొట్టుకునే వాళ్ళు పెడుతున్నారు. ఈ శవాలు తగలబెడుతుంటే వాళ్ళకి అనుమానం రావచ్చు, ఈ గొడవంతా ఎందుకని చీకట్లో గొయ్యి తవ్వి వాళ్ళని పాతి పెట్టాడు.
అప్పుడప్పుడు ఈ గురువుగారి దగ్గరికి కట్టెలు కొట్టుకునే వాళ్ళు వచ్చేవారు. వాళ్ళు వచ్చి, ఏ రెండు గురువుగారు అంటే ఏం చెప్పనండి, గురువుగారు మహాత్ములు కదా, ఈ మధ్యన కొత్త శిష్యుడు వచ్చాడు, వాడికి ఏదో సిద్ధి ఇవ్వాలట, వాడికి ఏదో మోక్షానికి మంత్రం ఇవ్వాలట, అందుకని తెల్లవారుజామున నాకు కూడా చెప్పకుండా హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోయారండి అన్నాడు. మరి నీకెలా తెలుసు అంటే ఉత్తరం రాసిపోయారు అన్నట్టు. గురువుగారు మహాత్ములు ఒక శిష్యుడికి సిద్ధి ఇవ్వడానికి ఆశ్రమం విడిచిపెట్టి హిమాలయాలకి పోయారని చుట్టుపక్కల వాళ్ళు అనుకున్నారు. ఈ పాపాత్ముడు ఆ విధంగా గురుహత్య, మిత్రహత్య, అందులో గురువు మిత్రుడు కూడా మహానుభావులైన విప్రులు బ్రహ్మహత్య చేసిన పాపం వచ్చింది, అసత్య దోషాలు, ఇన్ని పాపాలు మూట కట్టుకున్నాడు. ఒక ఐదారేళ్ళు ఆశ్రమంలో హాయిగానే గడిచింది వాడికి. క్రమంగా వీడి శరీరానికి పొడల రోగం, కుష్ఠరోగం వచ్చింది. మహాపాపములు అంత తేలిగ్గా పోతాయా? గురువుల్ని చంపడం, గురువుల్ని తిట్టడం, శిష్యుల్ని చంపడం, ఇవన్నీ పాపాలు కదండి. ఉత్తముల జోలికి వెడితే ఎప్పుడూ ఆ పాపం అనుభవించక తప్పదు. ఏదో ఒక రోగం రూపంలో అనుభవిస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇవాళ వేసినట్టుండదు అభాండం, ఇవాళ చేసినట్టుండదు పాపం, ఇవాళ చేసినట్టుండదు హత్య, ఇవాళ చేసినట్టుండదు దొంగతనం. మనం చేసే పుణ్యముల కంటే ఈ పాపం ఎక్కువైపోతుంది. దాంతో ఏమైపోయింది? పొడల రోగం, కుష్ఠరోగం వచ్చింది. కుష్ఠరోగం పెరిగిపోయి వేళ్ళు ఊడిపోయి ముక్కు తప్పడైపోయింది. ఇది సరిపోక ఉక్కిస, దగ్గు, ఒకటే ఆయాసం, అక్క కక్కు అని దగ్గర వాడు దగ్గరడు దగ్గాడు. పొరలు పొరలు కింద, తెరలు తెరలు కింద దగ్గొచ్చి నెత్తురు కక్కుకునేవాడు వాడు. అన్నం సహించేది కాదు వాడు. ఆ చుట్టుపక్కల ఉన్న పళ్ళు ఏవైనా ఆహార పదార్థాలు తెచ్చుకుని తిందామంటే వాటిల్లో పురుగులు వచ్చేవిట, ఎర్రని పురుగులు, మలంలో పురుగులు ప్రత్యక్షమయ్యేవి. పురుగులు పెట్టి తెచ్చిపోతారని ఎవరు గుర్తుందా మీకు? పాపాలు చేస్తే ఇదే. అన్నంలో పురుగులు వచ్చేవి, పళ్ళల్లో పురుగులు వచ్చేవి. తినబోతే అది జుగుప్స అయిపోయేది. తిండి తినలేడు, సహించదు, తినకుండా ఉండలేడు. మంచినీళ్ళు తాగుదామంటే ఆ ఎదురుగుండా ఉన్న సరోవరం నెత్తురు సరోవరంలో కనపడేది వీడికి. వణికిపోయాడు వీడు. బ్రహ్మహత్యా పాపం, గురుహత్యా పాపం, శిష్యహత్యా పాపం, మిత్రహత్యా పాపం, ఇలాంటి మహాపాపములు భయంకర రాక్షసీ రూపం ధరించి వీడిని హే ఓహోయ్ ఒరేయ్ మేము నిన్ను పట్టి పీడిస్తావురా, ఎప్పుడు వస్తావురా అని వీడు వెంటపడేవి. దాంతో వీడు తట్టుకోలేకపోయాడు. ఐదు సంవత్సరములు తిండి లేక దగ్గుకుంటూ నెత్తురు కక్కుకుంటూ కుష్ఠరోగంతో తీసుకుని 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 ఒక మిట్ట మధ్యాహ్నం వేళ చిటుక్కు చచ్చిపోయాడు. అది కూడా ఆశ్వయుజ మాసంలో దీపావళి అమావాస్య నాడు పోయాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలో పోయే యోగం లేదు వాడికి. పాపాత్ములకు ఉత్తరాయణ పుణ్యకాలంలో పోరాట, దక్షిణాయనంలో అందు కూడా దీపావళి అమావాస్య నాడు పోయాడంటే వాడు నరకాసురుడు అంతటి నీచుడు అనమాట. అటువంటి వాడు ఘోర నరకాలకు పోతాడు. ఇక చచ్చిన వెంటనే వీడికి ఎదురుగుండా ముగ్గురు యమకింకరులు కనిపించారు.
కనియల్ బ్రాహ్మణుడంత్యకాలమున వేకన్ రోషనిష్ఠూతులన్ ఘన పీనోష్ఠ వికార వక్త్ర విలసద్గర్వేక్షణోపేతులన్ జన సంత్రాస కరోద్యతాయత సుపాశ శ్రేణికా హేతులన్ హనన వ్యాప్తి విభీతులన్ మూర ఆత్మానేతలన్ దోతలన్. అజామిళోపాఖ్యానంలో పోతన శిష్యుడు అద్భుతమైన పద్యం రాస్తాడు. పాపాత్ములు, మహాపాపాలు చేసిన వాళ్ళు చివరి క్షణాల్లో ముగ్గురిని చూస్తారు. ఈ దుర్మార్గుడికి కూడా ముగ్గురు కనపడ్డారు. మువ్వురా ముగ్గురు యమకింకరులు కనపడ్డారు. సాధారణంగా ఇద్దరే వస్తారు యమకింకరులు, కానీ ముగ్గురు వచ్చారంటే వీడు అత్యంత నీచుడు అనమాట. అంత పాపాత్ముడికి, ఈ పాపాత్ముడి పాపానికి ప్రాయశ్చిత్తం లేదు గనకే ముగ్గురు వచ్చారు. వాళ్ళెవరు? ఆత్మానేతలు. ఆత్మ ఆనేత అంటే ప్రాణములను పట్టుకుపోయేవాడు. ఆనేత అంటే పట్టుకుపోయేవాడు అని అర్థం. సంస్కృతంలో ఆనేత్రుడు శబ్దం, అరుకారాంత శబ్దం. ప్రాణాలని తాడేసి పీకి పట్టుకుపోయే వాళ్ళకి ఆత్మానేతలు అని పేరు. వాళ్ళు ఎలా ఉన్నారు? ఇంతంత లావు పెదవులతో ఉన్నారు. ఆ పెదవులని ఈ దంతాలతోటి అని కొరుకుతున్నారు. దుబ్బు పెదవులతో కొరుకుతూ కోరలతో కనపడ్డారు. భయంకరమైన పళ్ళు, దంతాలు బయటకు కనబడుతున్నాయట. ఆ దంతాలు కరాళ దంతాలు, సింహాల కోరల్లా, పులుల కోరల్లా ఉన్నాయి, పిశాచపు కోరల్లా ఉన్నాయి. పొడుచుకుని బయటకు వచ్చిన తళతళ మెరిసిపోతున్న ఎర్రని కోరలతో ఉన్నారు. కళ్ళల్లోంచి నిప్పులు కురిపిస్తున్నారు. అంటే అంత కోపంతో ఉన్నారనమాట. ఏమిరా దుర్మార్గుడా, నీ పాపములకి ప్రాయశ్చిత్తముందిరా, గురువుని చంపుతావా, మహాత్ముడిని చంపుతావా, చెయ్యరాని పాపాలు చేస్తావా, తినకూడనివి తింటావా, ఇలాంటి ఉత్తముణ్ణి శిష్యుణ్ణి చంపుతావా అంటూ కళ్ళల్లోంచి క్రోధావేశంతో నిప్పులు కురిపిస్తున్నారు. చేతిలో భయంకరమైన కత్తులు, ఆయుధాలు ధరించారు. రంపాల్లో ఉన్నాయి ఆ కత్తులు, ముళ్ళ గదలున్నాయి, యమపాశములు ఉంటాయి. ఆ పాశం అలా వేస్తే ఆ పాశం లోపలికెళ్ళి ఆత్మని బయటకు లాగుతుందన్నమాట. అటువంటి పాశములు పట్టుకుని ఉన్నారు. ఇంకా చంపడంలో కూడా కొళ్ళబొడి చంపుతారు. మళ్ళీ చంపడంలో కొంతమంది ఒక్క దెబ్బగా చంపేస్తారు, కొంతమంది భయంకరంగా చంపేస్తారండి బాబు. అదేం చంపడం అండి బాబు. ఒకసారి చూశాను నేను నా జీవితంలో అటువంటి దృశ్యం చూడాల. గుబ్బల మంగమ్మ దగ్గరికి దర్శనానికి వెడితే అక్కడ నా కళ్ళ ముందు ఒకడు, ఎన్ని కోళ్ళు అండి వాడు, ఆ కోళ్ళు ఏమో గోళ్ళు తీసినట్టే, మనం గోళ్ళు కూడా అలా తీయలేం, పర్ర పర్రని కోయడం, పాడేయడం, ఇలా తలకాయ పట్టుకోవడం, ఆ కోసేయటం, ఇక్కడ కాసేపు పట్టుకోవడం, అలా విసిరేయడం, అది కొట్టుకోవడం, అందులోంచి చిమ్మన గురవిలో నుంచి బయటకు వచ్చినట్టుగా, పిల్లన గురవిలోంచి నీళ్ళు వచ్చినట్టుగా, ట్యాప్లోంచి వాటర్ తన్నినట్టుగా వచ్చి పడిపోతుంది అనమాట.
ఆ రక్తం. ఓసారి వాడు దుర్మార్గుడు అలా కోసేస్తుంటే ఓ గజగజ వణికిపోయి, ఓయ్ మాయదారి గుబ్బల మంగం పోయి, ఇక నా జీవితంలో ఇక్కడికి రాను బాబోయ్ అని ఆ దెబ్బకి అక్కడికి వణికిపోయి కిందకి దిగేలోపు వాడు కోడిని కొంచెం కోసి, ఇంతలో ఫోన్ వస్తే ఫోన్లు మాట్లాడతాడు, అది పూర్తిగా కోయడు దుర్మార్గుడు, అది కొట్టుకు చచ్చిపోతుంది. ఎంత నీచులు ఉంటారండి, ఎంత క్రూరులు ఉంటారండి, రాక్షసులు అంటే వీళ్ళే. ఎక్కడి నుంచో నెత్తి మీద కూరలు పెట్టుకుని జుట్టు పెట్టుకురారు వీళ్ళు. పోని నీ కర్మగాలి చంపుతున్నావు, చంపేవాడు ఒక్క దెబ్బగా చంపకుండా దాన్ని అంత హింసించి చంపాలా? రేపు పొద్దున్న నువ్వెంత హింస పడతావు? ఇటువంటి దౌర్భాగ్యులు అనమాట. అలా భయపెట్టి ప్రాణం తీసే ముందు ఏడిపించి చంపుతారు యమకింకర్లు ఇలాంటి పాపాత్ములు. అందుకే హనన వ్యాప్తి విభీతులను, చంపడంలో కూడా వణికించి చంపుతారన్నారు వాళ్ళని. అటువంటి వాళ్ళు వాళ్ళు. అటువంటి ఆ యమకింకరులను చూడగానే వీడి ప్రాణం గిజగిజలాడిపోయింది. వాళ్ళు వాడి పాపాలన్నీ ఏకరువు పెడుతూ వాడి ఆత్మని యాతనా శరీరంలో ప్రవేశపెట్టారు. నల్లని శరీరం అది, దుబ్బులో ఉంటుంది, దానికి అవయవాలు ఉండవు, కాళ్ళు చేతుల్లో ఉంటాయి కానీ కాళ్ళు చేతులు కావు. దానికి స్త్రీ పురుష భేదం ఉండదు, వాళ్ళకి మలమూత్ర ద్వారాలు ఉండవు, అసలు లింగం ఉండదు అక్కడ. అంచేత వాడు ఆడా తెలియదు, మాడా మగా తెలియదు, కేవలం అలా నున్నగా ఉంటుంది ఆ శరీరం. చేతుల్లో వంకర తిరిగి ఉంటాయి, కొంచెం వేళ్ళు ఉన్నట్టుగా అనిపిస్తాయి, కాళ్ళు ఇలా ఉంటాయి, మొద్దు రాచెప్ప శరీరం. అందుకే యమయాతన శరీరంలో వెళ్ళేవాడికి మలమూత్ర విసర్జన బాధ ఉండదు, భయం బాధ తప్ప. ఆ శరీరమునకు దెబ్బ తగిలితే మాత్రం గిజగిజలాడిపోతట, అంత బాధ కలుగుతుంది. అందుకే దానికి యాతనా శరీరం అని పేరు. పాపాత్ముల ప్రాణము పోగానే అందులో పెడతాడు యమధర్మరాజు గారు, యమకింకరులు అందులో ప్రవేశపెడతారు. ఆ తర్వాత మెడకు తాడేసి గొర్ర గొర్రని ఈడ్చుకుపోతారు. ఆ యమ మార్గం అత్యంత హేయం, భయంకరం. ఈ కాయాన్ని దాని మీద ఈడుస్తారు. అక్కడ కత్తులు, ముళ్ళు, కాలిపోతున్న ఇసుక, అగ్ని జ్వాలలు, నిప్పు రవ్వలు ఇవన్నీ ఉంటాయి. భయంకరమైన దోమలు, ఇంతంతలావు దోమలు ఉంటాయట. ఏలూరు దోమలు ఎక్కడ సరిపోతాయండి, చచ్చిపోతున్నాం మన ఇలా కుట్టేస్తున్నాయా? ఈ దోమలకు వెయ్యి రెట్లు ఉంటాయి. ఆ దోమలు కుట్టాయంటే ప్రాణం గిజగిజలాడిపోతూ ఉంటుందన్నమాట. తేళ్లు, జర్రులు, పాములు, బల్లులు ఇవన్నీ మీదకి పడి కొళ్ళబొడుస్తూ ఉంటాయి. వీడు వణికిపోతూ ఉంటాడు. అసలు మీదకు వస్తేనే భయం కదా. ఆ భయంతో వణికిపోతూ ఉండగా అప్పుడు వాళ్ళు దారి పొడుగుతా చెబుతారట, నువ్వు ఆ రోజు నీ పని చేసావు, ఈ రోజు నీ పని చేసావు, నాకు తెలుసు నువ్వు ఎప్పుడేం పని చేసావు అని లిస్ట్ అంతా చెబుతుంటే వీడికి మతిపోతుంది అనమాట. అదేంటండి నైన్టీన్ నైన్టీ టూలో నేను వాడు ఎవడికో వెయ్యి రూపాయలు ఎగ్గొట్టాను, మీకెలా తెలిసిందండి అంటప్పుడు. నువ్వు ఇక్కడ ఎగ్గొట్టినట్టు వాడికి తెలుసు, ఏ పాపం చేసినా తెలిసిపోతుంది. కాబట్టి మనము మాట వరస కూడా పాపము చేసి తప్పించుకోలేము, గుర్తుపెట్టుకోండి. విమలయసో నిధి పురుష వృత్తమెరుంగుచు నుండుచు వేదములును సంధ్యలును యశోద, రోహిణి ఈ ఇద్దరు పరమ పూజ్యులు. ఆ మహానుభావులు ఇద్దరు అందుకే శ్రీకృష్ణుడి చాలా భక్తితో పెంచారు. శ్రీకృష్ణుడికి వీలున్నప్పుడు యశోద ఈ శకుంతలోపాఖ్యానం చెప్పేది అని గర్గ సంహితలో చెప్పారు. శకుంతలోపాఖ్యానం ప్రతి వ్యక్తి జీవితంలో ఒక్కసారైనా చదవాలి, వినాలి. సాక్షాత్తు యశోదామాత దేవకీదేవి కూడా కృష్ణుడికి దుష్యంతుడు శకుంతల కథ చెప్పేవారట. శాకుంతలోపాఖ్యానంలో నన్నయ్య గారు రాసిన ఈ పద్యం ఎంత గొప్పదో తెలుసా? శకుంతల దుష్యంతుడి దగ్గరకు వచ్చింది. దుష్యంతుడు నువ్వెవరో ఎరగన అబద్ధం ఆడాడు. అప్పుడు ఆవిడ ఏమందో తెలుసా? నాయన, నువ్వు అసత్యమాడినా మనం ఎక్కడేం చేసామో చెప్పేవాడు కొంతమంది ఉంటారు, మనం ఎక్కడేం చేసినా కనిపెట్టేవాళ్ళు. అందులో మొట్టమొదటిది వేదములును. వేదములు మనం ఏం చేసినా చెబుతాయి. సంధ్యలు ఉన్నాయి, అవి ఏం జరిగాయో చెబుతాయి. ధర్మువు, ధర్మదేవత ఒకడున్నాడు. పగలు, రాత్రి, స్మృతులు, శాస్త్రములు, ఆకాశం, భూమి, పంచభూతములు, ఇవన్నీ కూడా వేదములను, పంచభూతములు, ధర్మము, సంధ్యయు, రాత్రి, పగలు, ఇన్ని మహాపదార్థాలు మనం ఎక్కడ ఏ మూల ఏం చేస్తున్నా కనిపెడుతూనే ఉంటాయట. మళ్ళీ చిత్రం ఏంటో తెలుసా? పగలు రాత్రి చూస్తున్నాయి కదా, మళ్ళీ సూర్యుడు చంద్రుడు ఎందుకు అనాలి? పగలు కూడా ఒక్కొక్కప్పుడు సూర్యుడు లేకపోవచ్చు. సూర్యుడు లేనప్పుడు పగలు చూస్తుంది, సూర్యుడు ఉన్నప్పుడు సూర్యుడు చూస్తాడు. చంద్రుడు లేనప్పుడు రాత్రి చూస్తుంది, రాత్రి లేనప్పుడు చంద్రుడు చూస్తాడు ఒక్కొక్కప్పుడు. ఎందుకంటే రాత్రిపూట కూడా ఏ నక్షత్రాల వల్ల వెలుతురు ఉండొచ్చు, అందుకని రాత్రి లేకపోయినా అవన్నీ చూస్తూనే ఉంటాయి. వేదములు ఎప్పుడూ మనం ఏం చేసినా కనిపెడుతూనే ఉంటాయి. సంధ్యా సమయాల్లో సంధ్యలు కనిపెడతాయి. ధర్మదేవత కనిపెడతాడు, చిత్రగుప్తుడు కనిపెడుతూ ఉంటాడు. ఈ పంచభూతాలు కనిపెడుతూనే ఉంటాయి. అందుకే ఈ మహాపదార్థములు ఇవి ఉండగా నరుడు దక్కున నేర్చునే తన్ను మృత్యులను. ఇన్ని పదార్థములు ఎప్పటికప్పుడు మనం ఏం చేస్తున్నాయో కనిపెడుతూ ఉంటే, నేను ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేశానండి, నాకు తప్ప ఎవరికీ తెలియదండి అనుకోవడం భ్రమ. బ్రతికుండగా ఇతరులకు తెలియకపోవచ్చు, కానీ చచ్చాక గ్యారంటీగా అక్కడికి వెళ్ళాక అన్నీ ఎకరో పెడతారన్నమాట. ఈ కుర్రగాడు ఉపన్యాసం మధ్యలో లేచాడు, మోకాల మీద కూర్చున్నాడు అని చెప్పేస్తాడు ఆయన. పురాణం మధ్యలో ఎవడన్నా అడ్డం వచ్చాడు అనుకోండి, ఎన్నిసార్లు చెప్పాం పురాణం మధ్యలో అడ్డం రావద్దని, అడ్డం వచ్చావా పద్మాకర్ గారు లైవ్కి అడ్డం వచ్చావట్రా రా అని నాలుగు మీద రెండు బోట్లు పొడుస్తారు. అందుకని ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి మనం ఎప్పటికప్పుడు కూడా. వీడు ఈ పాపాత్ముడు తెల్లబోతున్నట్ట, ఇన్ని పాపములు లిస్టు నేను చేసినట్టు నాకే గుర్తులేదు వీడు చెబుతున్నారని. ఈ విధంగా వీడిని యమమార్గం గుండా ఈడ్చుకుపోయి ఈడ్చుకుపోయి యముడి దగ్గర పెట్టారు. యమధర్మరాజు గారు వీడికి మూడు కల్పములు శిక్ష వేసేట. యుగాలు కష్టమండి, కల్పం. కల్పం అంటే మీకు చెబితే పిచ్చెక్కిపోతారు, చెప్తాను ఇప్పుడు కొంచెం క్లుప్తంగా. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం. దీన్ని రెండుతో గుణిస్తే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ద్వాపరయుగం. కలియుగాన్ని మూడుతో గుణిస్తే మూడు ఇంటూ నాలుగు లక్షల ముప్పై రెండు వేలు అనగా పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు త్రేతాయుగం. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు కృతయుగం. మొత్తం కలిపితే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఒక మహాయుగం. నాలుగు యుగములు గడవాలంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఇంత మహాయుగములు వెయ్యి అయితే అవి బ్రహ్మగారికి ఒక పగలు. అంటే బ్రహ్మగారికి ఒక డే గడవాలంటే ఒక వెయ్యి ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు భూలోకంలో గడవాలి. ఓహో నాయనో, ఆయన డే టైం అది. మన డే టైం ఏముంది, పొద్దున్న లేస్తే మధ్యాహ్నం, మధ్యాహ్నం లేస్తే రాత్రి అయిపోతున్నాయి. టకటకటక ఐదు రోజులు గడిచిపోయింది అప్పుడే. ఐదు కోట్లు ఏళ్ళు వెళ్ళిపోతాయి. కానీ ఆయనకి ఒక వెయ్యి ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఒక పగలు, అంతే రాత్రి. అంటే బ్రహ్మకు ఒక రోజు అంటే రెండు వేలు ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరములు. ఇలాంటివి బ్రహ్మగారికి ఒక సంవత్సరం అంటే మూడు వందల అరవై, సిక్స్టీ ఫైవ్ కాదు త్రీ సిక్స్టీ ఏ, మూడు వందల అరవై ఇంటూ రెండు వేలు ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలైతే బ్రహ్మకు ఒక్క ఏడాది. అలాంటిది బ్రహ్మకి ఆయువు వందేళ్ళు. వందేళ్లు గడిస్తే బ్రహ్మగారు వెళ్ళిపోతారు. అంటే బ్రహ్మగారు ఆయువు ఎంత ఇప్పుడు అర్థమైందా? వంద ఇంటూ మూడు వందల అరవై ఇంటూ రెండు వేలు ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేలు. మీకు ఓపిక ఉంటే, క్యాలిక్యులేటర్లు ఉంటే ఈ చివరి నుంచి చివరి దగ్గర పేపర్ మీద లెక్కేసుకెళ్ళండి, అంత తేలిగ్గా తెమలదు. అలా బ్రహ్మగారు ఒక బ్రహ్మ వెళ్ళిపోతే దానికి ఒక కల్పము అని పేరు. అటువంటి కల్పములు మూడు కల్పములు పాటు వీడు శిక్షలు అనుభవించాట. ఇంకేం శిక్ష అండి అది? అంటే దీన్ని బట్టి గురుద్రోహం ఎంత పాపం ఆలోచించండి, వాడు చేసిన పాపాలు.
For more videos like this, subscribe Big T V channel.